Dear customer, good morning అండి అందరికీ. ఈరోజు మీర్పేట్ బ్రాంచ్లో ఒక మెషిన్లో వచ్చేసి వెర్రి నువ్వుల నూనె అండి. అండ్ ఇంకొక మెషిన్లో వచ్చేసి పల్లి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నాము. ఈ వెర్రి నువ్వుల నూనె అయితే ఆటిజం ఉన్న పిల్లలకి చాలా బాగా పనిచేస్తుందండి. అన్ని డిస్ట్రిక్ట్స్ వాళ్ళు ఆర్డర్ చేసి వాడుతున్నారండి. అండ్ అండ్ ఆటిజంకే కాకుండా అల్జీమర్స్ అండి, పెద్దవాళ్ళలో మతిమరుపు అనేది చాలా వేధిస్తుంది. అల్జీమర్స్ సమస్యకు కూడా ఈ వెర్రి నువ్వుల ఆయిల్ అయితే మంచి పరిష్కారం అండి. అలాగే నరాల సమస్యలకి, థైరాయిడ్ ప్రాబ్లంకి కూడా ఈ వెర్రి నువ్వుల ఆయిల్ అనేది ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఈ వెర్రి నువ్వుల ఆయిల్ అనేది మనము ఆటిజం ఉన్న పిల్లలు కానీ, అల్జీమర్స్ ఉన్న పెద్దవాళ్ళు కానీ every morning two tea spoons తీసుకోవచ్చండి. కాదరవలి గారు ప్రూవ్ చేశారు, చాలా మంచి రిజల్ట్స్ వచ్చాయి. అలాగే మనము అందరం కూడా ఎలాంటి జబ్బులు లేకున్నా కూడా అందరం కూడా వంటలో మనము ఈ వెర్రి నువ్వుల ఆయిల్ నార్మల్ నువ్వుల ఆయిల్ లాగా యూస్ చేయవచ్చు. చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి వెర్రి నువ్వుల ఆయిల్ యూస్ చేయడం వల్ల. ఆయిల్ యూస్ చేయడం ఇబ్బంది అనుకున్న వాళ్ళు వెర్రి నువ్వులతోని కారం పొడి చేసుకోవచ్చు. కారం పొడే కాకుండా టమాటో పికిల్ అలాంటివి నువ్వులు ఎక్కడైతే యూస్ చేస్తామో ఆ నువ్వులకు బదులుగా ఈ వెర్రి నువ్వులు అనేది యూస్ చేయొచ్చండి. ఈ వెర్రి నువ్వుల నూనె అనేది మన టూ బ్రాంచెస్లో అవైలబుల్గా ఉంటుంది. బయట ప్రాంతాల వాళ్ళు, అదర్ డిస్ట్రిక్ట్స్ వాళ్ళు కూడా వన్ లీటర్ ఆయిల్ అయినా తీసుకోవచ్చండి. డిటిడిసి కొరియర్ యూస్ చేసి మనం పంపించడం జరుగుతుంది. అండ్ హైదరాబాద్ వాళ్ళకి మన డెలివరీ బాయ్ వచ్చి సప్లై చేస్తాడండి. Thank you.